నమస్కారం, SSS Kerala Remedies స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ షట్శాస్త్ర అయ్యప్ప కోవల్ శివనరసింహన్ తాంత్రి గారు, కేరళ గురూజీ. నమస్కారం గురుగారు.
స్వామి శరణం శరణం.
గురుగారు, నకారాత్మక శక్తులు కానివ్వండి, లేదా దృష్టగ్రహాలు, ఇంకా వేరే వేరే దోషాలతోటి బాధపడుతూ ఉంటారు, లైక్ బ్లాక్ మ్యాజిక్స్ తోటి బాధపడుతూ ఉంటారు కదా గురుగారు. చేసిన వాళ్ళకి, అనుభవించిన వాళ్ళకి తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. సో వాటి నుంచి బయటపడడానికి ఏదైనా రెమెడీ ఉంటుందా?
ఖచ్చితంగా కొంతమంది శత్రువులు మన మీద నకారాత్మక శత్రువులు బాధ పెడుతుంటారు, దుష్టగ్రహాలతో బాధ పెడుతుంటారు, బ్లాక్ మ్యాజిక్ తోటి బాధ పెడుతుంటారు. ఇలా వచ్చిన మంత్ర తంత్ర యంత్రాలు ఏ విధంగా వాళ్ళ ఈగో ప్రాబ్లంతో మనల్ని ఇబ్బంది పెట్టినాక ఎన్నో రకాల ప్రాబ్లం చేస్తుంటారు.
అవును.
అలా మన మీద ప్రయోగం ఏమన్నా జరుగుతాయి గిట మంచి బిజినెస్ చేసే వాళ్ళందరూ ఇమీడియట్గా డౌన్ఫాల్కి వెళ్ళిపోతుంటారు.
ఓకే.
మంచి ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అనారోగ్య పాలు అవుతుంటారు. ఇంట్లో అందరు ఎప్పుడూ గొడవ పడుతుంటారు. ఓ ప్రశాంతమైన వాతావరణం ఉండదు. ఎప్పుడు కూడా ఏదో లేనట్టుగా లోటుగా ఉంటుంది. డబ్బు పరంగా లోటు, అన్ని పరంగా లోటు. మంచి జాబ్ ఉండి పోవడము, పిల్లల్ని ఇంట్లో పిల్లలు కాకపోవడము, మన దిష్టి దోషం వల్లను ఈ దోషం వలన ఎన్నో విధంగా మనకు ఇబ్బంది పడుతున్నాం. మనకు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, మన స్నేహితులు కావచ్చు, లేకపోతే మన మన తోడు పుట్టిన వాళ్ళు కావచ్చు, ఏదో విధంగా మనల్ని ఆస్తి కోసం ఏదో కోసం మన మీద ఆ ప్రయోగాల ద్వారా మనం ఇబ్బంది పెట్టి మనం లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తారు.
అవును.
అంటే ఇప్పుడంతా ఇన్నర్ ఫైట్స్ అంటారు వీటిని. ఇన్నర్ ఫైట్స్ ద్వారా ఏదో విధంగా మనల్ని బాధ పెట్టి మనల్ని లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తారు. మొత్తం టోటల్గా మన సంసారాన్ని కానీ మన ఇంటిని కానీ మొత్తం కూడా మొత్తం టోటల్గా ప్రాబ్లం బాధ పెట్టేట్టు చేస్తారన్నమాట. ఎవరైనా కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఈ మధ్యలో అయితే మొత్తం టోటల్ ఇంటి వాళ్ళే, తోడబుట్టిన వాళ్ళు కావచ్చు, వాళ్ళే ప్రాబ్లమ్. చాలామందికి నాకు వచ్చే కేసెస్ మొత్తం అవే చెప్తున్నారు అంతా.
ఓకే.
మా తమ్ముడు చేసి, మా అక్క చేసి, మా తమ్ముడు చేసి, మా అక్క మా చెల్లెలు చేసి, మొత్తం చేసి అట్లనే అనేసి దానికి సంబంధించిన రెమెడీ చెప్పి పంపిస్తుంటారు అన్నమాట. సరే, ఏదైనా ఉండండి చెడు ప్రభావంతో చెడు దృష్టితో వాళ్ళు ఏదో చేయడానికి ప్రయత్నం చేస్తారు. తర్వాత భగవంతుడు ఉన్నాడు, భగవంతుడికి సంబంధించింది ఆ విధంగా వాళ్ళకి ఎప్పటికైనా 4 రోజులు లేట్ అయినా కూడా అది రివర్స్ దక్కుతుంది. కాకపోతే అట్లా అనుకుని సైలెంట్ కూడా వద్దు. భగవంతుడు మనకు 4 రకాలుగా బలాన్ని ఇచ్చాడు శత్రువుని జయించడానికి. శత్రువు మనం బాధ పెట్టిన వాడ పాపం ఆడ పోవాలని అనుకుంటే ఆడ పాపం మనం పోతాం.
ఓకే.
భగవంతుడు మనకు ధనశక్తిని ఇచ్చాడు, బుద్ధిశక్తిని ఇచ్చాడు, గురుశక్తి, అన్ని శక్తులు ఇచ్చాడు. ఆ శక్తులతోటి వాటిని కొట్టాలి, మనకి బుద్ధి నేర్పించాలి ఖచ్చితంగా.
అంటే క్యాజువల్గా వాడి పాపన వాడు పోతాడు కదా అని అంటూ ఉంటాం.
అలా అనుకోకూడదు, ఆడ పాపం మనం పోతాం. అలా కాకుండా మనకి భగవంతుడు మనకు అన్ని రకాల బలాన్ని ఇచ్చాడు. ధన బలాన్ని ఇచ్చాడు, బుద్ధి బలాన్ని ఇచ్చాడు, శక్తి బలాన్ని ఇచ్చాడు. మంచి శక్తి బలాన్ని గురువుల ద్వారా ఎవరి ద్వారా తీసుకొని మన వాడిని ఇబ్బంది పెట్టడం, మన మీద చెడు వచ్చింది రివర్స్కి వెళ్ళిపోవాలి.
ఓకే.
ఏది పంపించారో అది రివర్స్ రిటర్న్ ఏడికి వచ్చింది అక్కడికి వెళ్ళడానికి చిన్న చెప్తాను. అంటే మా దగ్గరకు వస్తారు కదా, వచ్చినప్పుడు చెక్ చేస్తాను, దుష్టగ్రహ వాళ్ళ ప్రాబ్లం పడుతున్నారా, నవగ్రహాల వల్ల ప్రాబ్లం పడుతున్నారు. గురుగారు మొన్నటిదాకా నడిచిన ఫ్యాక్టరీ మొత్తం మూతపడిపోయింది, మొన్నటిదాకా ఉన్న జాబు పోయింది, మంచి బిజినెస్ నడుస్తున్నాడు ఒకటి ఆగిపోయింది గురుగారు అని చెప్తాను. ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చిందని చెక్ చేస్తాం అన్నమాట. ముందు ఏ విధంగా ప్రాబ్లం వచ్చింది ఇంకా చెక్ చేసి, నవగ్రహాల ప్రాబ్లం వచ్చింది ఎవరైనా మనం చేసిరా,
హ్మ్.
ఎవరైనా మనం చేస్తే అది ఎలా పోతుంది అది రాసి ఇచ్చేస్తామా, ఇది ఇలా చేసారు, ఈ విధంగా చేసుకుని పోతుందని చెప్పేస్తాం. ఈ విధంగా చేసుకుని ఈ పూజ చెప్పేసి చేసుకొని వెళ్ళిపోతాం. వెళ్ళిపోతే హ్యాపీ. ఇప్పుడు కాలికి ముళ్ళు గుచ్చుకుంటే తీసేస్తాం, మంచిగా నడుస్తారు కదా.
హ్మ్.
ముళ్ళు గుచ్చుకుంటుందంటే ఏమంటే మన కాలికైనా కూర్చో ఉంటే మనము నడవలేము కదా, ప్రాబ్లం అయితే అది తీసేస్తే మంచిగా నడుస్తుంది.
అవును.
మ్యాస్టిస్ అంతే. ఇదంతా టెక్నికల్ ప్రాబ్లం. ఏదో ఏదైనా మంచి మిషన్స్ ఏమైనా నడవకుండా ఏదైనా ఒక టెక్నికల్ ప్రాబ్లం వస్తే మళ్ళీ ఇట్లా మళ్ళీ క్లియర్ చేసి మనం పంపించేస్తాము. అదేవిధంగా ఇది కూడా అట్లాంటి ఏమైనా ప్రాబ్లమ్ చెక్ చేస్తే ఈ ప్రాబ్లం ఉంది మీకు, ఇది ఇలా వీళ్ళ ద్వారా మీకు ఈ ప్రాబ్లం జరిగింది కాబట్టి మీకు ఇలా అవుతుంది, ఇది పోతే మీరు బాగుంటారని చెప్పేస్తాం అన్నమాట.
ఓకే.
చెప్పేసి వాళ్ళు ఇది చేసుకుంటారు హ్యాపీగా, దేవుడి వల్ల బాగుంటుంది, టెన్షన్ లేదు. దాని తర్వాత చేసుకుంటాం. కాకపోతే గురువుల దగ్గరికి అందరు వెళ్ళలేరు, ఆడ పూజ కార్యక్రమాలు చేసుకోలేరు అని చేస్తారు కాబట్టి చేయలేరు.
హ్మ్.
కాబట్టి ఎవరిని కలిసినా కలవకుండా, గురువులను కలిసినా కలవకుండా, మీకు తెలిసినా తెలియకుండా ఎవరేమైనా చేసిరు మీకు అనిపిస్తే, మీ ఇంట్లో మీకు ఇట్లా ఇబ్బంది అవుతుంది, మీకు మంత్రప్రయోగంలో ఎవరైనా చేసిరు అనిపిస్తే వారికి వాళ్ళైతే ఏది శక్తుని ఏ గ్రహాలను అయితే పంపించారో మళ్ళీ వాళ్ళకి రిటర్న్ వెళ్ళిపోవడానికి చిన్న చెప్తాను చేయండి.
తప్పకుండా గురుగారు.
సాల్ట్ ఉంటుంది ఒకటి, అంటే మనకి 8 రకాల సాల్టులు ఉంటాయి.
హ్మ్.
అందులో ఒక సాల్ట్ ఎదురు బొంగు సాల్ట్ అంటారు, ఎదురుపు సాల్ట్. ఎదురు సాల్ట్ అంటే ఏదైతే మనకు ఏదైతే బొంగు ట్రీ ఉంటుంది కదా, ఆ బొంగు ట్రీ నుంచి వచ్చిన సాల్ట్ ఒకటి ఉంటుంది అన్నమాట.
హ్మ్.
ఎదురు సాల్ట్, ఎదురు బొంగు అంటే ఎదురుపు అంటారు. ఆ ఎదురుపు అంటే ఏదైతే వచ్చిందో మన ఎదురు దానికి వెళ్ళాలని అర్థం అన్నమాట.
ఓకే.
ఒక 1.5 kg అంటే 1.5 1 kg 1 quarter అంటే కిలోంబావు ఉప్పు తీసుకోవాలి. కిలోంబావు పచ్చటి ఆకు మీద పెట్టాలి. అంటే మూతక ఏదంటే టేక్ ఆకులు అవన్నీ మంచి గ్రీన్ కలర్ ఆకులు కుట్టేసి దాని మీద ఈ ఉప్పు పోసి దాని మీద ఒక దీపం పెట్టాలి. ఒక పావు కిలో ఆయిల్ పట్టేంత 5 రకాల పిండితోటి దాన్ని దీపంగా మార్చాలి ప్రమిదగా.
హ్మ్.
5 రకాల పిండి అంటే గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ ఇట్లా ఉంటాయి కదా, 5 శనగపిండి ఇవన్నీ కలిపి 5 రకాల పిండిలు కలిపేసుకొని ఆ ఉప్పు మీద పెట్టాలి దీపం ప్రమిద వేసి. దాంట్లో ఆవాల నూనె పోయాలి. ఆవాల నూనె పోసి దాన్ని 8 రకాలుగా ఒత్తులు పెట్టాలి.
హ్మ్.
8 ఒత్తులు ఒకటే దగ్గర పెట్టాం కానీ 8 రకాలుగా, ఈస్ట్కి ఒకటి, వెస్ట్కి ఒకటి, సౌత్కి ఒకటి, నార్త్కి ఒకటి, ఈశాన్యకు ఒకటి, ఆగ్నేయంకి ఒకటి, నైరుతికి వాయువుకి ఒకటి, 8 రకాల ముఖాలుగా వెళ్ళిపోవాలి.
హ్మ్.
ఇంటికి మధ్యలో పెట్టాలి దీపం.
ఓకే.
ఈ దీపం ఎక్కడ పెట్టాలి గురుగారు అంటే ఇంటి మధ్యలో. ఇల్లు మధ్యలో అంటే హాల్లో పెట్టచ్చు. ఎంట్రన్స్ అంతా అక్కడనే కదా, హాల్లో పెట్టచ్చు. హాల్లో ఒక పీట వేసి పీట మీద ఆకేసి ఆక మీద ఈ మా ఏదైతే ఎదురు వేసి దాని మీద దీపం పెట్టి దాంట్లో ఆయిల్ ఆవాల నూనె పోసి 8 రకాల 8 దిక్కులు ఒత్తులు వేసిన తర్వాత దీపం పెట్టించే ముందు ఓ 16 మిరియాలు వేసేయాలి. అందులో మిరియాలు, నల్ల మిరియాలు ఉంటాయి కదా, నల్ల మిరియాలు 16 వేసి అప్పుడు దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తర్వాత అగరబత్తులు వెలిగించేసుకున్న తర్వాత ఒక 2 నిమ్మకాయలు ఆ దీపానికి వేయాలి.
హ్మ్.
ఆ నిమ్మకాయ మీద కొంచెం పసుపు కుంకుమ వేసేయాలి. మనం సాయంత్రం ఏదంటే ఏ రోజు చేయాలి గురుగారు అంటే అమావాస్య రోజు, అంటే సూర్యచంద్రుడు లేని రోజు చేయాలి. సూర్యుడైతే పొద్దున్న రాత్రి ఉంటాడు కదా, సాయంత్రం అమావాస్య రోజు చంద్రుడు ఆ సమయంలో ఉండడు కాబట్టి
అవును.
ఆ రోజు రాత్రి మనం వెలిగించాలి. వెలిగించే 7 గంటల తర్వాత చీకటి పడుతుంది, చంద్రుడు వెళ్ళిపోతాడు కాబట్టి, సూర్యుడు వెళ్ళిపోతాడు కాబట్టి ఆ దీపారాధన చేసి ఆ రోజు మొత్తం అలానే ఉంచాలి. అంటే ఒకటేసారి దాని నిండా పోసారు, మళ్ళీ మళ్ళీ ఆయిల్ పోదు. అది ఒక గంట ఉండని, 2 గంటల నుండి 10 నిమిషాలు ఉండని, ఎంతసేపు అని ఉండని.
హ్మ్.
అయిపోయిన తర్వాత ఆ రోజు తీయదు. మరుసటి రోజు తెల్లారితే 4 అంటే సూర్యుడు ఉదయించక ముందుకు 4, 3 గంటలకు, 4 గంటలకు, 5 గంటల లోపల ఎప్పుడైనా సరే అది మొత్తం తీసేసుకొని ఒక కవర్లు వేసేసుకొని, అంటే మొత్తం తీసేసుకొని ఏదైనా చెరువునో లేక పారే నీటిలో వాటర్ పారే వాటర్ ఉంటే నది, ఆ ప్రవాహిత ప్రాంతంలో, ప్రవాహిత నది ప్రాంతం అక్కడ నదిలో వాటర్లు వేసేస్తే వెళ్ళిపోతుంది.
అవును. హ్మ్.
గురుగారు మా ఇంటికి దగ్గర లేదు కదంటే మన మీద చెడు పోవడానికి ఎంత దూరం అయినా పోయి వేసి రావాలి. 10 కిలోమీటర్లు పోండి, 100 కిలోమీటర్లు పోండి, 1000 కిలోమీటర్లు పోండి. ఆడికి పోయి వేసేసిన తర్వాత మార్నింగ్ అవర్స్ వేసేసిన మార్నింగ్ ఇంట్లోకి వెళ్ళి బయలుదేరడం ముఖ్యం. తొందరగా చీకటి సూర్యుడు ఉదయించే ముందు బయలుదేరడం. తర్వాత దారిలో నెక్స్ట్ సూర్యుడు ఉదయించిన టెన్షన్ లేదు.
ఓకే.
ఆ వాటర్లో అది వేసేసిన తర్వాత ఇంటికి వచ్చేసి స్నానం చేసుకోవాలి. ఫ్రెష్ శుద్ధిగా ఫ్రెష్ అయిపోవాలి.
హ్మ్.
ఇల్లు మొత్తం మంచిగా తుడిచేసుకొని ఇంట్లో అయినా ధూపారాధన ఏదైనా ధూపం ఏమైనా ఉంటే ఆ సాంబ్రాణి అంటే ధూపం వేసేసుకుంటే ఇల్లు మొత్తం ఫ్రెష్గా అవుతుంది. మీకు అప్పుడే అర్థమవుతుంది. 2 to 3 డేస్లో మీకు చెప్తే ఒక మంచి వైబ్రేషన్ వచ్చేస్తుంది ఇంటికి. చెడు అంతా వెళ్ళిపోయి మీకు అన్ని కార్యక్రమాలు విజయంగా ఉంటుంది. మీ మీద చెడు అంతా వెళ్ళిపోయినట్టు సక్సెస్గా అప్పుడు మంచిగా చాలా బాగుంటుంది అప్పుడు మీకు.
తప్పకుండా గురువుగారు. బ్లాక్ మ్యాజిక్స్‌తో బాధపడుతున్నాము. కొంతమందికి తెలియదు వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్స్ జరిగింది అని. సో, వాళ్ళ కోసం చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
స్వామి శరణం శరణమయ్యప్ప.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.